ప్రస్తుతం ప్రభుత్వంలో ఎంతవరకు లాభాలు ఉన్నాయి, ఎంతవరకు నష్టాలు ఉన్నాయి? ఆల్రెడీ ప్రభుత్వం నియమించి 2 నెలలు అవుతున్నా ఇప్పటికీ చాలా మందిలోని ఒక వెల్త్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆటో డ్రైవర్లు కావచ్చు, వ్యాన్ డ్రైవర్లు కావచ్చు, మాకు ఇది నప్పలేదమ్మా అంటున్నారు. సో దాని గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంకుల్ నమస్తే.
నమస్తే.
ఈ ప్రభుత్వం ఎలా ఉంది అనుకుంటున్నారు?
ప్రభుత్వం అంటే మాకు ప్రభుత్వం పూర్తిగా మాకు తెలియదు వివరంగా. మేము బతకాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళేది 4 రోజులు 5 రోజులకి చిన్న వ్యాపారం చేసుకుంటున్నాం బళ్ళు మీద. ఆ వెళ్తుంటే ఎక్కడ పడితే అక్కడ కేసులు రాశారు. దేనికి రాస్తున్నారంటే యూనిఫామ్ లేదంటారు. సిటీలో సీట్ బెల్ట్ పెట్టలేము, నేను పక్క పక్కన ఇలాగ వెళ్తుంటాం. దానికి ఒక 500 1000 రూపాయలు వేసి మేము వెళ్ళేది 400 500కి బేరాలు వెళ్తున్నాం. వాటిని కూడా ఫుల్గా అది ఆలోచించాలి, పేదోడు ఎలా బతకాలనేసి అది ఆలోచించట్లేదు. కేసులు అంటున్నారు, 5,000 అంటున్నారు. వాళ్ళ ఇష్టం, నోరుకి ఎంత వస్తుందని చెప్తున్నారు. మేము అక్కడి నుంచి తెచ్చి కట్టాలి.
గత ప్రభుత్వంలో కూడా ఇదే జరిగిందా అండి?
గత ప్రభుత్వంలోని ఎంత ఇది లేదు. మేము చాలా దగ్గర తిరిగాం కానీ మాకు ఇబ్బంది ఉందంటే కొంచెం చూసి ఆలోచించేవారు. ఈ బాబు మా పరిస్థితి ఇది అంటే ఇది లేదు, ఫోటో తీసేయడం కేసు రాసి ఆ పరిస్థితి కూడా వాళ్ళు వివరించట్లేదు. వాళ్ళకి కావాల్సింది ఒక ఫోటో తీసి వాళ్ళకి నచ్చిన మ్యాటర్ రాసుకొని కేసు రాసి మేము ఇంకా ఏ అవలతో మా చెప్పుకోవాలో తెలియట్లేదు. పరిస్థితి పోయి రోజు తిరుగుతాం, ఫైనాన్స్లు కట్టుకోవాలి, రోడ్ ట్యాక్స్లు కట్టుకోవాలి, ఇంకా ఇవన్నీ కట్టుకుని కాకుండా ఇంటి కట్టుకోవాలి. ఇవన్నీ చూసుకొని మేము బతకాలంటే చాలా కష్టం. ఎవరో చెప్పుకోవాలి, మాకేం తెలుస్తుంది, మాకు తెలియక మేము రోడ్డు మీద
బేరాలు ఏమైనా అవుతున్నాయండి?
అంటే బేరాలు అవుతాయి అంటే ఏదో సీజన్ అన్ సీజన్ ఉంటుంది. అవన్నీ చూసుకొని నెల వచ్చేసరికి ఇంటి అద్దెలో కట్టుకునేసరికి ఒక 5,000 2,000 మిగిలితే చేతి, అది కూడా కేసుల ద్వారా పోతుంది.
ఒక కేసుకి ఎంత వేస్తున్నారు?
ఆ కేసు వాళ్ళ ఇష్టం,
అంటే ఎంత వచ్చితే అంతే.
మినిమం ఎంత అనేం లేదు. ఒకప్పుడు మేము తిరిగినప్పుడు డోర్ ఓపెన్ అని కేసు ఉండేది, 300 200 తీసుకున్నాం. ఇప్పుడు 5,000 కట్టండి. అలా కడితే 5,000 అంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాం? మరి ఎవరిని అడగాలో మాకు తెలియట్లేదు.
ఇదే అంటే జనరల్ గా రోడ్డు పైకి ఎక్కాలంటే సామాన్యులు భయపడుతున్నారు. ట్యాక్సీల విషయంలో కావచ్చు, నార్మల్ విషయంలో.
చాలా కష్టం.
ఒక డ్రైవర్ కి పెట్రోల్ పెరిగింది.
ఆ డీజిల్ పెట్రోల్ అది మెయింటెనెన్స్ లో పోద్దాం. ఇప్పుడు అవతల వాళ్ళు పెంచారంటే మేము యువతల వచ్చిన తక్కువకి వెళ్ళలేము, మాకు గిట్టదు కాబట్టి మేము వెళ్ళలేమని చెప్పేస్తాం.
అవును.
అది ఇబ్బంది కాదు, దాని గురించి కాదు. మేము సోషలిజం రోడ్డు మీదకి వెళ్తే కేసులు పడుతున్నారు, విపరీతం కేసులు రాస్తారు. ఆ కేసులు మేము తట్టుకోలేము.
మామూలుగా ఇప్పుడు మేము ఒక 1000 రూపాయలు కిరాయికి వెళ్ళామంటే 2000 3000 మిగిలింది మేము వెళ్ళాం.
అవును.
మాకు రోజు పోతుంది, అది వేరే విషయం. ఇది మట్టుగా కేసులు మట్టుకు విపరీతంగా రాస్తాం. అది ఎవరికైనా తెలిసి ఉంటే చెప్పుకుంటే మేము కొద్దిగా బతకగలం, లేదంటే వాళ్ళు అమ్మేసి మేము రోడ్ల మీద కూలి పనిగా పోవాలి. ఆ కూలి పని కూడా దొరకట్లేదు, చాలా మంది ఉండిపోతున్నారు, పనులు దొరకట్లేదు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.